హలో వియాస్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కదా. శరన్నవరాత్రుల్లో అమ్మవారిని 9 రోజులు 9 అలంకారాలు, అలానే 9 రకాల నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. 9 రకాల అలంకారాలలో అమ్మవారికి పెట్టే నైవేద్యాలు ఏంటి అనేది ఈరోజు మన ఛానల్లో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. అమ్మవారి అలంకరణ ప్రాంతాలను బట్టి కూడా వేరువేరుగా అలంకరణలు అనేది చేస్తూ ఉంటారు. ఈరోజు మన ఛానల్లో అమ్మవారికి పెట్టే 9 రకాల అలంకారాల గురించి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటి రోజున అమ్మవారి అలంకరణ శైలపుత్రి అమ్మవారి అలంకరణ, అమ్మవారికి పెట్టే నైవేద్యం కట్టె పొంగలి. కట్టె పొంగలి తయారీ విధానాన్ని ఇప్పుడు మనం చూద్దాము. దీనికోసం ముందుగా ఒక కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. ఈ కప్పుతోటి అదే కప్పు మెజర్మెంట్ తోటి 3/4 కప్పు పెసరపప్పును తీసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ పెసరపప్పు, వైట్ కలర్ పెసరపప్పు ఉంటుంది కదా, ఈ పెసరపప్పును యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పుట్టు పెసరపప్పును కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటిని శుభ్రంగా వాష్ చేసుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకునేసి కుక్కర్లోకి 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. కావాలి అంటే కంప్లీట్గా నూనెతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే కంప్లీట్గా నెయ్యితో అయినా చేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 10 జీడిపప్పులను కూడా యాడ్ చేసుకోవాలి. జీడిపప్పులు అనేది ఆప్షనల్, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకునేసి జస్ట్ కొంతసేపు ఇవి వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ ఏమీ లేకుండా యాడ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా యాడ్ చేసుకున్న బియ్యాన్ని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకు కట్టె పొంగలి టేస్ట్ అనేది చాలా బాగొస్తుంది. ఇలా బియ్యాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పుకు 3 కప్పుల వాటర్ను యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఒక కప్పు బియ్యాన్ని తీసుకున్నాము, అలానే 1/3 కప్పు పెసరపప్పును తీసుకున్నాం కదా. ఆ క్వాంటిటీకి తగినట్లుగా 5 కప్పుల నీటిని యాడ్ చేసుకుంటున్నాను. నీటిని యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకునేసి ఇది మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకునేసి కుక్కర్ మూత పెట్టేసుకునేసి 3 విజిల్స్ రానిస్తే కట్టె పొంగలి అనేది సిద్ధమైపోతుంది. చూసారా కట్టె పొంగలి ఎంత బాగా ప్రిపేర్ అయిపోయిందో. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాము. కట్టె పొంగలి టేస్ట్ ఇంకా చాలా మంచిగా ఎన్హాన్స్ కావాలి అనుకుంటే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా పైన నెయ్యిని యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. దీని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. శైలపుత్రి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కట్టె పొంగలి అనేది సిద్ధమైపోయింది కదా. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకునేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిద్దాము. రెండవ రోజు అమ్మవారి అలంకరణ బాల త్రిపుర సుందరి అలంకరణ, అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం పులిహోర.
పులిహోర తయారు చేయడం చాలా ఈజీ. నా స్టైల్లో పులిహోర ఏ విధంగా తయారు చేస్తానో ఇప్పుడు మీ అందరికీ చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక చిన్న అల్లం ముక్క, అలానే పచ్చిమిర్చి, ఈ రెండింటిని రోట్లో వేసుకునేసి కచ్చాపచ్చాగా దంచుకుంటాను. మిక్సీలో వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు, అందుకే రోట్లో వేసుకునేసి ఇలా కచ్చాపచ్చాగా దంచుకునేసి దీన్ని పక్కన పెట్టుకుంటాను. ముందుగానే అన్నముని వండుకొని సిద్ధం చేసి పెట్టుకున్నాను. అలానే చల్లారి కూడా పెట్టుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ను యాడ్ చేసుకునేసి ఇందులోనే పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అన్నంలో ఇలా పసుపును యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకునేసి అన్నం మొత్తాన్ని కంప్లీట్గా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి.
పులిహోరకు
పోపును సిద్ధం చేసుకుందాము. దీనికోసం ఒక టేబుల్ స్పూన్ నూనెను యాడ్ చేసుకునేసి ఇందులోకి పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వీటన్నిటిని ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకునేసి ఫ్రై చేసుకుంటాను. అందులోకి కొంచెంగా పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. మీ క్వాంటిటీ అంటే మీ ఇంట్లో ఎక్కువ క్వాంటిటీ తినగలరు అనుకుంటే మీరు ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పోపు గింజలలో ఉండే సీడ్స్ అన్నిటినీ ఇందులోకి 2 ఎండుమిరపకాయలను ఇలా మిడిల్కు కట్ చేసి వేసుకుంటాను. ముందుగానే పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అనేది సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా, ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఆ పేస్ట్ను యాడ్ చేసుకునేసి పచ్చివాసన పోయి పచ్చిమిర్చి అనేది వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకును యాడ్ చేసుకునేసి కరివేపాకును ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చితే ఇందులో జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పును యాడ్ చేసుకోవటం వల్ల పిల్లలు మిడిల్లో కనపడినప్పుడు తినటానికి చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా పిల్లలు ఇష్టపడుతూ తింటారు. జీడిపప్పు కూడా కొంచెంగా ఫ్రై అయిపోయింది. కరివేపాకును వేసుకునేసి కరివేపాకును కూడా ఫ్రై చేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండి పెట్టుకున్న అన్నంలోకి పోపును షిఫ్ట్ చేసుకోవాలి. పోపు మొత్తం మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి. కలుపుకునేసి అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టాలి. బాలా త్రిపుర సుందరికి ఎంతో ప్రీతికరమైన పులిహోర కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకునేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిద్దాము. మూడవ రోజు అమ్మవారి అలంకరణ గాయత్రీదేవి అలంకరణ. గాయత్రీదేవికి ప్రీతికరమైన వంటకం కొబ్బరి పాయసం. కొబ్బరి పాయసాన్ని తయారు చేసుకోవడం చాలా సింపుల్. దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకోవాలి. బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకునేసి ఇందులోకి వాటర్ను యాడ్ చేసుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఈ హాఫ్ అన్ అవర్ లోపు మనం కొబ్బరిను వేరు చేసుకోవటం కోసం కొబ్బరి చిప్పను గ్యాస్ మీద పెట్టేసుకునేసి కొబ్బరిని అనేది వేరు చేసుకుందాము. కొబ్బరి ఫ్రెష్గా ఉన్న కొబ్బరిని యూజ్ చేయాలి, ఎందుకంటే ఇందులోంచి కొబ్బరి పాలు తీయటం కోసం. ఇలా కొబ్బరిను గ్యాస్ మీద పెట్టిన వెంబటే కొబ్బరి అనేది మనకి ఈ విధంగా రిలీజ్ అవుతుంది. చూసారా, చాలా సింపుల్గా రిలీజ్ అయిపోయింది కదా. దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న కొబ్బరి మొత్తాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకునేసి ఇందులోకి వాటర్ కంటెంట్ను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకునేసి మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత పాలు అనేది వస్తాయి. ఆ పాలను ఇలా ఒక కింద జల్లి గంటె కానీ ఇలా ఏదైనా ఆయిల్ది స్టాండ్ కానీ పెట్టేసుకునేసి దాని మీద ఒక కాటన్ క్లాత్ పెట్టేసుకునేసి ఇలా పాలన్నింటినీ పిండేసుకోవాలి.
ఇలా పాలన్నింటినీ పిండేసుకోవటం వల్ల మనకు కొబ్బరి పాలు అనేది సిద్ధమవుతాయి.
మొదటి
మొదటిసారిగా పట్టిన పాలైతే చాలా చిక్కగా ఉన్నాయి. దీన్ని మళ్ళీ ఇంకోసారి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకునేసి ఇందులోకి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ను యాడ్ చేసుకునేసి మళ్ళీ మెత్తని పేస్ట్ లాగా పట్టుకునేసి మళ్ళీ కొబ్బరి పాలను తీసుకోవాలి. ఇలా 3 సార్లు కొబ్బరి పాలను తీసుకునేసి కొబ్బరి పాలన్నింటినీ ఒక గిన్నెలోకి ఇలా కలెక్ట్ చేసుకోవాలి. సో కొబ్బరి పిప్పి మొత్తం ఈ విధంగా మిగిలిపోతుంది. ఇప్పుడైతే మనము కుక్కర్ పెట్టేసుకునేసి కుక్కర్లోకి కొబ్బరి పాలను వేసుకుందాము. అలానే మనం వాష్ చేసి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఆ వాష్ చేసుకున్న బియ్యాన్ని కూడా వేసుకునేసి కొబ్బరి పాలను 2 గ్లాసుల కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలి. అలానే 1 గ్లాసు నార్మల్ మిల్క్ను యాడ్ చేసుకునేసి మంచిగా మిక్స్ చేసుకునేసి కుక్కర్ మీద మూత పెట్టేసుకునేసి 3 విజిల్లు రానివ్వాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి 3 విజిల్లు రానిస్తే కొబ్బరి పాయసానికి కొబ్బరి అన్నం అనేది ఉడికిపోతుంది. ఒక పక్కన కుక్కర్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో పక్కన ఒక గ్లాసు, మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి బెల్లంని కూడా తీసుకోవాలి. బెల్లంని తీసుకునేసి ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ను యాడ్ చేసుకునేసి పాకాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇలా పాకం మొత్తం సిద్ధం అయిపోయింది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇక్కడ మనకు కుక్కర్ విజిల్ కూడా పోయి అన్నం అనేది మంచిగా ఉడికిపోయింది. ఇందులోకి మనము వాటర్ను యాడ్ చేసుకోకుండా ఓన్లీ పాలతోటి మాత్రమే ఈ నైవేద్యాన్ని ప్రిపేర్ చేస్తాము. అన్నం మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి 2 గ్లాసుల పాలను యాడ్ చేసుకోవాలి. పాలు ఇంకా అన్నము ఇవి మొత్తం కంప్లీట్గా చిక్కబడటానికి కొంచెం సమయం పడుతుంది కదా. దీన్ని ఒక సైడ్ పెట్టేసుకునేసి ఒక సైడు నెయ్యి పెట్టుకునేసి నెయ్యిలోకి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఫ్రై చేసుకునేసి పాయసంలోకి యాడ్ చేసుకోవటానికి ఫ్రై చేసి పెట్టుకోండి. ఇక్కడ బియ్యం అయితే కంప్లీట్గా కుక్ అయిపోయింది, బాగా దగ్గరికి అయిపోయింది. ఇందులోకి మనం సిద్ధం చేసి పెట్టుకున్న బెల్లం పాకం వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కూడా యాడ్ చేసేసి మంచిగా కలుపుకోండి. ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవటం వల్ల స్వీట్స్ అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పంచదారను కూడా యాడ్ చేసుకోండి. పంచదార యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. ఫైనల్ టచ్గా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకునేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఫైనల్గా జీడిపప్పును సర్వ్ చేసేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిద్దాము. నాలుగో రోజు అన్నపూర్ణాదేవి అలంకరణలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం పాకం గారెలు, గారెలు. ఈరోజు మనం గారెలను తయారు చేసుకుందాము. గారెలను తయారు చేసుకోవటం కోసం ఇక్కడ నేను మినపప్పును ఉపయోగిస్తున్నాను. మినపప్పును శుభ్రంగా వాష్ చేసుకునేసి 2 గంటలు నానబెట్టుకుంటున్నాను. ఇలా మినపప్పును 2 గంటలు నానబెట్టుకుంటే చాలు, ఎక్కువసేపు నానవలసిన అవసరం లేదు. మార్నింగ్ మనం పూజ పనులన్నీ చేసుకుంటూ ఉండగా మనకు మినపప్పు అనేది కంప్లీట్గా నానిపోతుంది. ఇప్పుడు నానిన మినపప్పును మిక్సీ జార్లోకి యాడ్ చేసుకునేసి మెత్తగా పట్టేసుకుందాము. మినపప్పులోకి ఎటువంటి నీటిని యాడ్ చేసుకోకుండా ఇలా గట్టిగా పట్టేసుకున్నాను. మీకు కావాలి అంటే కొంచెం కొంచెంగా వాటర్ను యాడ్ చేసుకుంటూ మీరు మినపప్పును పట్టుకోవచ్చు. ఒక్కోసారి ఏమవుతుందంటే పప్పు నానబెట్టాం కదా, ఆ వాటర్ కంటెంట్ అలానే ఉండిపోవటంతో పప్పు అనేది బాగా లూజ్ అవుతుంది. అప్పుడు వడలు వేసినప్పుడు రాదు కాబట్టి నేను ఇలా కొంచెం గట్టిగా పట్టేసుకునేసి ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ను యాడ్ చేసుకునేసి పప్పునైతే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇలా వడలకు పిండి అయితే సిద్ధం అయిపోయింది. పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ ట్రాన్స్ఫర్ చేసుకున్న పిండిలో కొంచెంగా ఉప్పును యాడ్ చేసుకుంటున్నాను. కావాలి అంటే మీరు ఇందులో కొంచెంగా అల్లం తరుగును కూడా యాడ్ చేసుకోవచ్చు. అల్లం జీలకర్ర వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బట్ మా ఇంట్లో అల్లము జీలకర్ర ఇవన్నీ అంతగా నచ్చవు కాబట్టి నేను ఈ రోజు సింపుల్గా సాల్ట్ వేసేసి వడలకు మొత్తాన్ని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ మిక్స్ చేసుకోవటం ఎగ్జాక్ట్గా ఒక 2 or 3 minutes అన్న మిక్స్ చేసుకోండి. అప్పుడే గారెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిలో వడలు అనేది వేసుకోవాలి. వడలు ఒక సైడు కాలిపోయిన తర్వాత ఇంకో సైడ్కు టర్న్ చేసుకునేసి కాల్చుకోవాలి. ఈ విధంగా వడలు అనేది సిద్ధమైపోయాయి. అన్నపూర్ణాదేవి అలంకరణ రోజు అమ్మవారికి గారెలను నైవేద్యంగా పెట్టేద్దాము. ఇప్పుడు ఐదవ రోజు అమ్మవారి అలంకరణ, లలితాదేవి అలంకరణ. అమ్మవారికి పెట్టే నైవేద్యం దద్దోజనం. దద్దోజనం కోసం ఇక్కడ నేను అన్ని ఇంగ్రీడియంట్స్ పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, అలానే ఒక చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు, పెరుగు, పాలు, అన్నము వీటన్నిటిని సిద్ధం చేసి పెట్టుకున్నాను. మనం తీసుకున్న అన్నం మొత్తాన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాము. ఈ కప్పుతో నేను అన్నం తీసుకున్నాను. అన్నం తీసుకున్న కప్పుతోటి హాఫ్ కప్పు పెరుగు తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు పెరుగుకు హాఫ్ కప్పుకి ఎక్కువగా అంటే ముక్కాలు కప్పు పాలను యాడ్ చేస్తున్నా. ఇలా పాలు పెరుగు రెండింటిని యాడ్ చేయటం వల్ల మనము తినటానికి కొంచెం లేట్ అయిపోతుంది. అమ్మవారికి నైవేద్యం పెట్టి మనం తినటానికి చాలా టైం పడుతుంది కాబట్టి మనకు దద్దోజనం అనేది పులుపు కాకుండా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెంగా సాల్ట్ను యాడ్ చేసుకునేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం పేరేలోకి మనకు బాగా గట్టిగా అయిపోతుంది. ఇందులోకి మనము కొంచెంగా స్పైసీనెస్ కోసము అల్లము అలానే పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకుందాము. రోట్లో వేసుకునేసి దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. రోట్లో వేసుకునేసి పేస్ట్ అనేది సిద్ధం చేసి పక్కన పెట్టుకుందాము. దద్దోజనానికి పోపు సిద్ధం చేసుకోవటం కోసం హాఫ్ టేబుల్ స్పూన్ నూనెను యాడ్ చేసుకుంటున్నాను. నూనెలోకి మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పోపు గింజలన్నింటినీ వేసుకునేసి ఫ్రై చేసుకోవాలి. పోపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందాక కచ్చా పచ్చాగా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ను దంచి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ను కూడా యాడ్ చేసుకునేసి మంచిగా మిక్స్ చేసుకునేసి అది ఫ్రై అయిపోయిన తర్వాత దద్దోజనంలోకి షిఫ్ట్ చేసుకోవాలి. లైట్ ఫోకస్ కొంచెం ఎక్కువైంది, అందుకే దద్దోజనం అనేది కలిపేటప్పుడు అంత మంచిగా కనపడలేదు. ఎనీవేస్ దద్దోజనం టేస్ట్ చాలా బాగుంది. ఐదవ రోజు దద్దోజనాన్ని తయారు చేసి లలితాదేవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఆరవ రోజు అమ్మవారి అలంకరణ, మహాలక్ష్మీదేవి అలంకరణ. మహాలక్ష్మీదేవి అలంకరణ రోజున అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం కేసరి, రవ్వ కేసరి. కేసరిని తయారు చేయటం కోసం ఒక కప్పు రవ్వను తీసుకున్నాను. రవ్వను తీసుకునేసి ఒక ప్యాన్లో ఆయిల్, నెయ్యి ఏమీ లేకుండా ఫ్రై చేసుకుంటున్నాను.
ఇంకో సైడు వాటర్ను పెట్టుకున్నాను. వాటర్ను పెట్టుకునేసి వాటర్ అనేది కొంచెం లైట్గా సిమ్లో పెట్టుకునేసి హీట్ అయ్యేలోకి రవ్వను నీట్గా ఫ్రై చేసుకుంటున్నాను. రవ్వ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1/3 కప్పు నెయ్యిని పక్కన పెట్టుకునేసి కొంచెం కొంచెంగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ రవ్వ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవటం వల్ల రవ్వ టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పులు కానీ, జీడిపప్పులు కానీ, కిస్మిస్లు కానీ వీటన్నిటిని మీరు సపరేట్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా ఇందులోకే యాడ్ చేసుకునేసి ఫ్రై చేసుకోవచ్చు. రవ్వ వేగేలోపి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా మనకు ఫ్రై అయిపోతాయి. ఇవి బాగా ఫ్రై అయిపోయి మనకు మంచి సువాసన వచ్చినప్పుడు మనం ఆల్రెడీ ముందుగా తెరలబెట్టుకున్నాం కదా వాటరు, ఆ వాటర్ను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వాటర్ను నిదానంగా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకునేసి రవ్వ మొత్తాన్ని కుక్ చేసుకోవాలి. రవ్వ కేసరి కొంచెం కలర్ఫుల్గా కనపడటం కోసం ఇక్కడ నేను చిటికెడు ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ కంప్లీట్గా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసేసుకోండి. ఇలా ఫుడ్ కలర్ వేయంగానే మనకు కలర్ అనేది చాలా బాగా చేంజ్ అయిపోతుంది. ఆ తర్వాత దీన్ని సిమ్లో పెట్టుకునేసి కంప్లీట్గా కుక్ చేసుకోవాలి. కేసరి ఫ్రై చేసేటప్పుడు, రవ్వ ఫ్రై చేసేటప్పుడు వీటన్నిటిని మనము సిమ్లో పెట్టుకునేసి ఫ్రై చేసుకోవటం వల్ల కేసరి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇందులోకి చక్కెరను యాడ్ చేసుకోవాలి. 1 కప్పు రవ్వకు 1.25 కప్పు చక్కెరను యాడ్ చేసుకునేసి చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత రవ్వ బాగా దగ్గరికి అయిపోయేసి ఉన్న తర్వాత గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. రవ్వ కేసరి బాగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ అలానే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని ఫైనల్గా లాస్ట్లో యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. రవ్వ పట్టుకుంటే జారిపోయేటట్లుగా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్లుగా ఉంటుంది. 1/3 కప్పు నెయ్యిని తీసుకున్నాను కదా, ఈ నెయ్యిలోకి నాకు ఎగ్జాక్ట్గా 1 స్పూను నెయ్యి మాత్రమే మిగిలిపోయింది. దీని మొత్తాన్ని ఇలా నీట్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రవ్వ కేసరి అనేది మనకు సిద్ధమైపోయింది. మహాలక్ష్మి అమ్మవారి అలంకరణ రోజున అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కేసరి సిద్ధమైపోయింది కదా. ఇప్పుడు అమ్మవారికి కేసరిని పెట్టి అమ్మవారిని పూజించుకుందాము. ఏడవ రోజు అమ్మవారి అలంకరణ సరస్వతీదేవి అలంకరణ. సరస్వతీదేవి అలంకరణ రోజున అమ్మవారికి ప్రీతికరమైనది పాయసం. పాయసంలో మనకు నచ్చిన పాయసం ఏదైనా చేయొచ్చు. ఈరోజు నేను మీ అందరితోటి సేమియా పాయసం చేసి చూపిస్తున్నా. నేను చేసి చూపించే రెసిపీస్ అన్నీ చాలా క్విక్గా చేసుకోవచ్చు. వితిన్ 10 or 15 మినిట్స్లో చేసుకునేసి అమ్మవారికి నైవేద్యం పెట్టచ్చు. సేమియాలో 2 టైప్స్ ఆఫ్ సేమియాస్ ఉంటాయి. ఒకటి కలర్ చేంజ్ అయిన సేమియా, ఒకటి వైట్ కలర్ సేమియా. నేను నైవేద్యం కోసం కానివ్వండి, లేకపోతే ప్రసాదం కింద, లేకపోతే పాయసం చేసుకోవటానికి ఎప్పుడు కూడా వైట్ కలర్ సేమియాని మాత్రమే ఉపయోగిస్తాను. ముందుగా ఒక 1.5 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిపోయిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, బాదం, కిస్మిస్, జీడిపప్పు ఇలాంటి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకునేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇప్పుడు మనం సేమియా అనేది ఉన్నాయి కదా, 1 కప్ సేమియా తీసుకున్నాం కదా, ఆ 1 కప్ సేమియాను ఇందులోకి నెయ్యిలోకి యాడ్ చేసుకునేసి నెయ్యిలోనే ఫ్రై చేసుకుందాము.
సేమియాను ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఫ్రై చేసుకోండి. సేమియా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇది చూడండి, సేమియా అనేది ఇలా కలర్ చేంజ్ అయిపోతే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన సేమియాలోకి వాటర్ను యాడ్ చేసుకుందాము. ఒక కప్పు సేమియాకు 3 కప్పుల నీటిని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ సేమియా అనేది మనకు చిక్కబడకుండా ఉండటం కోసము నీటితో సేమియా అనేది కుక్ చేసుకోవాలి.
ఇలా కుక్ చేసుకోవటం వల్ల సేమియా అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అంతేకాకుండా సేమియా అనేది మనకు చిక్కబడకుండా ఉంటుంది చల్లారిన తర్వాత కూడా. దీని మీద మూత పెట్టుకునేసి సేమియా అనేది కంప్లీట్గా కుక్ చేసుకుంటే ఇలా మనకు సేమియా అనేది కుక్ అయిపోతుంది. కుక్ అయిపోయిన సేమియాలోకి పాలను యాడ్ చేసుకోవాలి. 3 కప్పుల పాలను యాడ్ చేసుకుంటున్నాను. పాలు మొత్తం కుక్ అయ్యేటట్లుగా కొంతసేపు మూత పెట్టేసుకునేసో లేకపోతే అలానే ఉంచేసి కుక్ చేసుకుందాము. ఇలా సేమియా మొత్తం కుక్ చేసుకున్న తర్వాత సేమియా అనేది కొంచెం చిక్కబడుతుంది. చిక్కబడిన తర్వాత సేమియా మొత్తం పాలను అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పంచదారను యాడ్ చేసుకోవాలి. పంచదార ఒక కప్పుకు 1/3 కప్పు పంచదార యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం యాడ్ చేసిన పాలకు, నీటికి, వీటన్నిటికీ కరెక్ట్ మెజర్మెంట్ ఏంటంటే 1/3 కప్పు షుగరు. షుగర్ మొత్తం మంచిగా మెల్ట్ అయిపోయేసి షుగర్ పాలకు బాగా అబ్జర్వ్ చేసుకునేసి సేమియాకు బాగా అబ్జర్వ్ చేసుకునేంత వరకు సేమియాను కుక్ చేసుకోవాలి. సేమియా పాయసం మొత్తం కంప్లీట్గా పూర్తయిపోయిన తర్వాత ఇలాచీ పౌడర్ అలానే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేసుకునేసి సర్వ్ చేసుకుందాము. వేడివేడిగా సరస్వతీదేవి అమ్మవారి అలంకరణ రోజున ఇలా పాయసాన్ని తయారు చేసి అమ్మవారి అనుగ్రహం పొందుదాము. 8వ రోజు అమ్మవారి అలంకరణ, దుర్గాదేవి అలంకరణ, అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం కలగూర కదంబ. కలగూర అంటే అన్ని కూరగాయలను కలిపి చేసేది కలగూరం. ఇప్పుడు మనం కలగూరను తయారు చేసుకుందాము. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ని పెట్టుకోవాలి. ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ నూనెను యాడ్ చేసుకోవాలి. నూనెను యాడ్ చేసుకునేసి నూనె బాగా హీట్ అయిపోయిన తర్వాత పోపు గింజలను వేసుకునేసి ఇందులోకి 2 పచ్చిమిరపకాయలను పొడవుగా సన్నగా కట్ చేసుకునేసి ఇందులోకి ఒక రెంబ కరివేపాకును యాడ్ చేసుకునేసి ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 2 టమాటాలను సన్నగా కట్ చేసుకునేసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకునేసి టమాటా కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా మగ్గుతూ ఉండగా ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కారంను యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనకు నచ్చిన కూరగాయలన్నింటినీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెటు, వంకాయ, ఆలుగడ్డ, అలానే బీన్స్ ఇలాంటి కూరగాయలన్నీ నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వాటన్నిటిని ఈరోజు నేను కూరకు ఉపయోగిస్తున్నాను. ఇందులో మీరు కావాలి అంటే పచ్చి బఠానీలు, ఇంకా వేరే వేరే కూరగాయలన్నింటినీ కూడా యాడ్ చేసుకునేసి కలుపుకొనేసి మీరు కదంబన్ అనేది తయారు చేసుకోవచ్చు. అన్ని కూరగాయలు వేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకునేసి ఇందులోకి కొంచెంగా వాటర్ను యాడ్ చేసుకునేసి మంచిగా మిక్స్ చేసుకునేసి కుక్కర్ మీద మూత పెట్టేసుకునేసి ఎగ్జాక్ట్గా ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చేసిన తర్వాత కుక్కర్ విజిల్ పోయిన తర్వాత ఒకసారి కుక్కర్ మూతను ఓపెన్ చేసేసి
ఇందులోకి కొంచెంగా కొత్తిమీరను గార్నిష్ చేసుకొనేసి సర్వ్ చేసుకుంటే దుర్గాదేవికి ఎంతో ప్రీతికరమైన కలగూర కర్రీ అనేది తయారైపోతుంది. ఇలా అమ్మవారికి నైవేద్యం కిందే కాకుండా ఎప్పుడైనా మన ఇంట్లో కూరగాయలు మిగిలిపోయినప్పుడు అన్ని కూరగాయలను కలిపి ఇలా కర్రీ చేసుకున్నా చాలా బాగుంటుంది. తొమ్మిదో రోజు అమ్మవారి అలంకరణ మహిషాసుర మర్దిని. ఈరోజు అమ్మవారికి ప్రసాదించే నైవేద్యం చక్కెర పొంగలి, రవ్వ పొంగలి. ఈరోజు రవ్వ పొంగల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో మీ అందరితోటి షేర్ చేయబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకునేసి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1 కప్పు రవ్వను యాడ్ చేసుకోవాలి. రవ్వను లైట్గా సిమ్లో పెట్టుకునేసి ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది మనకు మంచి సువాసన రావాలి.
మీడియం
ఫ్లేమ్లో పెట్టుకునేసి రవ్వ మొత్తాన్ని ఇలా కంప్లీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత రవ్వని ఇంకో ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాము. ఇదే ప్యాన్లోకి ముందుగానే నేను ఇక్కడ ఒక పావు కప్పు పెసరపప్పును అనేది నానబెట్టుకున్నాను. ఆ పావు కప్పు పెసరపప్పును వాటర్తో సహా వేసేసి పెసరపప్పును మంచిగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకునేసి పెసరపప్పు మనకు చాలా క్విక్గా కుక్ అయిపోతుంది. ఇదిగోండి, పెసరపప్పు చాలా బాగా ఫాస్ట్గా కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయిపోయిన పెసరపప్పులో రవ్వ ఎంత క్వాంటిటీలో మనం తీసుకున్నామో అంత క్వాంటిటీలో వాటర్ను యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి దానికి 3 గ్లాసుల వాటర్ను యాడ్ చేసుకోవాలి. నీటి మొత్తాన్ని ఒకసారి మంచిగా కలబెట్టుకునేసి ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ను యాడ్ చేసుకునేసి నీళ్లు మొత్తం బాగా కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాము. ఆ లోపు మనము ఇంకో సైడ్ ప్యాన్ పెట్టేసుకునేసి ప్యాన్లో కొంచెంగా నెయ్యిని యాడ్ చేసుకునేసి నెయ్యి బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి పోపు గింజలు, జీలకర్ర, ఆవాలను వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకుందాము. పచ్చిశనగపప్పు లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిరపకాయలను మధ్యకు కట్ చేసి యాడ్ చేసుకుందాం. అందులోకి 2 పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకుందాము. వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాము. వీరు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెంగా జీడిపప్పు పలుకులను యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు పలుకులు అనేది మీ ఆప్షనల్, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెంబ కరివేపాకును యాడ్ చేసుకునేసి కరివేపాకును ఫ్రై చేసుకుందాము. పోపు వేగేలోకి ఇక్కడ వాటర్ ఇవన్నీ కూడా మనకు బాగా కుక్ అయిపోయాయి. ఇవి బాగా కుక్ అయిపోయాయి కదా, ఇందులోకి మనము ఎమ్మటే పోపును షిఫ్ట్ చేసుకుందాము. ఇలా పోపును షిఫ్ట్ చేసుకున్న తర్వాత ముందుగా రవ్వను వేయించి పెట్టుకున్నాం కదా, ఆ రవ్వను కూడా ఇందులోకి వేసుకుందాము. రవ్వను మనం ముందే వేయించుకున్నాం కాబట్టి లమ్స్ ఏమీ కట్టకుండా చాలా బాగుంటుంది. రవ్వ మొత్తం మనకు బాగా దగ్గరగా చిక్కగా అయ్యేంత వరకు, దగ్గరికి అయ్యేంత వరకు మూత పెట్టేసుకునేసి సిమ్లో పెట్టుకునేసి కుక్ చేసుకుందాము. సో ఫైనల్గా రవ్వ పొంగలి కూడా మనకు తయారైపోయింది. మహిషాసురమర్దిని రోజున రవ్వ పొంగల్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారి ఆశీస్సులు పొందండి.
అమ్మవారి
అలంకరణ అనుగుణంగా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి అమ్మవారి ఆశీర్వాదాలు పొందాలి అని కోరుకుంటున్నాను.